హాయ్ ఫ్రెండ్స్, నేను నిన్న చార్మినార్ దగ్గరికి వెళ్ళాను. నా ఎక్స్పీరియన్స్ మీతో కూడా షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే ఈ వీడియో షూట్ చేశాను. Welcome to XpressiveTalks. ఇదిగో చూడండి, కనిపిస్తుంది కదా చార్మినార్. ఇక్కడ నుంచి ఒక 100 మీటర్స్ దూరంలో ఉంది చార్మినార్, కనబడుతుంది కదా. మీకు తెలుసు కదా ఫ్రెండ్స్, ఈ చార్మినార్ కులీ కుతుబ్ షా వారు 1951లో నిర్మించారు. ఈ చార్మినార్ దగ్గర ఎక్కువ hand crafts, scent bottles, bangles చాలా ఫేమస్ ఫ్రెండ్స్. చార్మినార్ దగ్గరికి అయితే వచ్చేసాము. చూడండి, ఇక్కడ నుంచే ఇక్కడ ఫేమస్ అయిన బ్యాంగిల్ షాప్స్ ఎన్ని కనబడుతున్నాయో. ఈ చార్మినార్ చుట్టూ ఈ బ్యాంగిల్ షాప్స్, బట్టల shops, chaats, bakeries, biryani shops, fast food centres ఇలాంటివన్నీ మస్తుగా ఉన్నాయి. నేనైతే చార్మినార్ దగ్గరకు వచ్చేసా. ముందు అయితే చార్మినార్ ఎక్కేదానికి పర్మిషన్ లేదు, కానీ ఇప్పుడైతే నా లక్ చార్మినార్ ఎక్కేదానికి పర్మిషన్ ఉంది. ఇక్కడ ఇండియన్స్కి అయితే ఆన్లైన్ పేమెంట్ అయితే 20 రూపీస్, క్యాష్ పేమెంట్ అయితే 25 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. అలాగే ఫారినర్స్కి అయితే 250 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు ఎంట్రీ టికెట్. చూడండి, నేను చార్మినార్ పైకి వచ్చేసాను. చూడండి పైనుంచి చార్మినార్ ఎంత బాగుందో. యాక్చువల్గా చార్మినార్ ఎక్కేది కూడా నేను వీడియో తీద్దాం అనుకున్నా కానీ కుదరలేదు. అది చాలా బాగుంది ఫ్రెండ్స్. ఆ స్టెప్పులు ఒక సర్కిల్ లాగా స్తంభంలో భలే డిజైన్ చేశారు ఆ స్టెప్స్. ఎక్కేటప్పుడు కుదరలేదు, కానీ దిగేటప్పుడు అయితే కొంచెం షూట్ చేసా, ఈ వీడియోలో చూపిస్తా మీకు. చూడండి పైనుంచి వ్యూ ఎంత బాగుందో చార్మినార్. ఇదంతా పైన అనమాట. చూడండి అందరూ సెల్ఫీలు, ఫొటోస్ ఎంత బాగా తీసుకుంటున్నారు. అక్కడ కనపడేది మక్కా మసీదు. చూడండి వ్యూ చాలా బాగుంది ఇక్కడ నుంచి. చూడండి ఎన్ని షాప్స్ ఉన్నాయో చార్మినార్ చుట్టూ. ఇక్కడ ఇవన్నీ బ్యాంగిల్ షాప్స్ ఎక్కువ అనమాట. ఇక్కడ బ్యాంగిల్స్ ఫేమస్, చాలా ఫేమస్. చాలా మంది ఫారినర్స్ కూడా ఇక్కడికి వచ్చి బ్యాంగిల్స్ తీసుకుంటూ ఉంటారు. ఇంకా chaats, different different food items చాలా ఫేమస్ ఇక్కడ. మక్కా మసీద్ దగ్గర కూడా నేను వెళ్ళాను, అది కూడా కవర్ చేశాను, చూస్తారు వీడియోలో. చూడండి చాలా బాగుంది కదా ఇక్కడ నుంచి అయితే వీడియో. చూడండి జనాలు కూడా ఎంతమంది వచ్చారు ఈరోజు. నేను కూడా ఈవినింగ్ టైం వెళ్ళా బాగా. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, దిగేది వీడియో తీశాను. చూడండి స్టెప్స్ ఎట్లున్నాయో, సేమ్ సర్కిల్ లాగే ఉన్నాయి. ఇవన్నీ ఒక స్తంభంలో అనమాట. ఓన్లీ వన్ పర్సన్ మాత్రమే ఎక్కాలి, వన్ పర్సన్ మాత్రమే దిగాలి. ఇదైతే చాలా బాగుంది ఎక్స్పీరియన్స్ ఈ స్టెప్స్ దగ్గర.
తర్వాత నేను ఇక్కడ మక్కా మసీదుకి వచ్చాను. మక్కా మసీదులో అయితే పావురాలు ఎన్ని ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ చాలామంది పావురాలకి గింజలు కూడా వేస్తూ ఉన్నారు. చాలా హ్యాపీగా ఉన్నారు ఇక్కడ. చాలా పీస్ఫుల్గా ఉంది మక్కా మసీద్ అయితే, చాలా పెద్దది ఇది. ఇక్కడ నుంచి చార్మినార్ కూడా చాలా బాగా కనపడుతుంది. చూడండి పావురాలు ఇక్కడ ఎన్ని ఉన్నాయో. ఇంకా స్తంభాల మీద మొత్తం మసీదులో చాలా ఉన్నాయి. మక్కా మసీద్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది ఖచ్చితంగా విజిట్ చేయండి మీరు కూడా ఎప్పుడైనా ఇట్లా చార్మినార్ దగ్గరికి వస్తే. ఇదిగో ఇక్కడ ఈ వాటర్లో ఫేస్ వాష్ చేసుకొని నమాజ్కి వెళ్తూ ఉంటారు. దీనికంటే ముందే బయటే చెప్పులు వదిలేసి రావాలి ఖచ్చితంగా మసీద్కి వచ్చేసరికి. నిజంగా ఈ ప్లేస్ అయితే చాలా బాగుంది, చాలా పీస్ఫుల్గా ఉంది. ఇక్కడ ఒక 10 మినిట్స్ అట్లా కూర్చున్నా కూడా చాలా బాగుంది. ఇక్కడ నుంచి చార్మినార్ కూడా చాలా బాగుంది, వ్యూ కూడా చాలా పెద్దది ఫ్రెండ్స్ ఈ మసీదు. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే మొబైల్లో ఛార్జింగ్ చూసుకోలేదు. అలాగే పవర్ బ్యాంక్ తీసుకెళ్తే అందులో కూడా ఛార్జింగ్ అయిపోయింది ఫ్రెండ్స్. నేను ఒక్కనే వచ్చాను, అందులో మా ఫ్రెండ్స్ కూడా కొంచెం వర్క్ ఉండి రాలేదు. దానివల్ల ఎక్కువ టైం స్పెండ్ చేసుకోలేకపోయాను. ఇక్కడ అమౌంట్ చూస్తే ఫోన్పేలోనే ఉంది, క్యాష్ తీసుకెళ్ళలేదు ఎక్కువ. అందువల్ల త్వరగా వచ్చేయాల్సి వచ్చింది. లేదంటే నేను ఈవినింగ్ 4, 4:30కి అట్లా రీచ్ అయిపోయాను. ఉందాం అనుకున్నా 8, 9 వరకు, కానీ ఎక్కువసేపు ఉండలేకపోయాను. ఇక్కడ ఇంకా తినేదానికి ఫుడ్ ఐటమ్స్ అయితే అసలు చెప్పాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉన్నాయి, ఎవరి ఇష్టం వాళ్ళది. చాట్స్ ఉన్నాయి, పానీపూరి, స్నాక్స్, సమోసా, పీచు మిఠాయిలు. నేను కూడా కొన్ని కవర్ చేశాను, అవి మళ్ళీ సపరేట్గా షార్ట్లో పెడతాను. ఇక్కడ ఇంకా బ్యాంగిల్ షాప్స్ నేను చెప్పా కదా, ఇక్కడ బ్యాంగిల్స్ ఫేమస్ అనమాట. ఎవరు వచ్చినా కూడా ఖచ్చితంగా బ్యాంగిల్స్ తీసుకెళ్తారు ఇక్కడ. మీరు కూడా ఖచ్చితంగా ఒకసారైనా విజిట్ చేయండి ఫ్రెండ్స్ చార్మినార్. చూడండి బ్యాంగిల్ షాప్స్ కూడా కొన్ని కవర్ చేశా వీడియోలో. ఇదిగో చూడండి ఇక్కడ కనబడుతున్నాయి పీచు మిఠాయిలు. ఇక్కడ నిఫ్రా బేకరీ ఉంది. ఇక్కడైతే మస్కా బన్ చాలా ఫేమస్, చాలామంది ఇక్కడ మస్కా బన్ తింటున్నారు. చాలా బాగుంది అది కూడా. నేను ఆల్రెడీ ఒక వీడియోలో మస్కా బన్ చెప్పా కదా ఫ్రెండ్స్, బాగుంటుంది అది. నాకైతే చాలా మంచి ఎక్స్పీరియన్స్ ఇచ్చింది.
ఇంకా ఎక్కువ కవర్ చేయలేకపోయా ఈ వీడియోలో, ఎక్కువ టైం స్పెండ్ చేయలేకపోయా. నెక్స్ట్ టైం మళ్ళీ ఒకసారి ఖచ్చితంగా వస్తాను, అప్పుడు ఇంకా ఎక్కువ కవర్ చేస్తాను. ఈ చాట్స్, ఈ ఫేమస్ అయిన సెంట్ బాటిల్స్, ఇవన్నీ మొత్తం ఈ చుట్టుపక్కల ఫేమస్ అంతా. ఈ చార్మినార్ దగ్గర మీ ఎక్స్పీరియన్స్ ఏంటో కామెంట్ చేయండి. అలాగే please like, share, subscribe to our channel XpressiveTalks friends.